ఏపీ రాజధాని ప్రాంతంలో మరో పర్యాటక ఆకర్షణ చేరుతోంది. రోడ్డుపై బస్సుల్లో నీటిలోకి దిగగానే బోటులా మారిపోయే ఉభయచర వాహనం టెస్ట్ రన్ సక్సెస్ అయింది. యాంఫిబియస్ బస్సుగా పిలిచే ఈ వాహనాన్ని విజయవాడ పున్నమి ఘాట్ వద్ద పరీక్షించారు. ఈ బస్సును 10 రోజుల క్రితమే నగరానికి తీసుకొచ్చి రోడ్డుపై టెస్ట్ డ్రైవ్ చేశారు. అయితే నదిలోకి దించేందుకు పున్నమి ఘాట్ సమీపంలో నిర్మించిన ర్యాంప్ అనువుగా లేకపోవడంతో ట్రయల్ రన్ నిలిపివేశారు. ర్యాంప్నకు రిపేర్ చేసి తాజాగా బస్సును నదిలో కాసేపు తిప్పి పరీక్షించారు. ఈ టెస్టులో ఈ వాహనం పాస్ అయిందని చెప్తున్నారు అధికారులు. త్వరలోనే పర్యాటకులకు అందుబాటులోకి వస్తోంది ఈ బోట్ కమ్ బస్సు. హైదరాబాద్లోనో విజయవాడలోనో బస్సెక్కి భద్రాచలం, పాపికొండలు, కోనసీమ లాంటి ప్రదేశాలను చూడ్డానికి బయలుదేరతాం. అయితే భద్రాచలం వరకే బస్సులో వెళ్లగలం. అక్కడి నుంచి పాపికొండలు చూడాలంటే లాంచ్ ఎక్కాలి. తర్వాత ఇంకెక్కడికైనా వెళ్లాలంటే మళ్లీ బస్సు ఎక్కాలి. కానీ ఇలా ఎన్నని మారుతాం? అదే ఎక్కిన బస్సులోనే రోడ్డు ప్రయాణంతో పాటు నీటి మీద తేలుతూ వెళ్లిపోతే ఎంత బాగుంటుందో కదా. ఈ ఉభయచర వాహనంలో అలానే వెళ్లొచ్చు. బస్సులా ఇది నేల మీద మామూలుగానే దూసుకుపోతోంది. నీటిలో దిగ్గానే బోటులా తేలుతోంది. మళ్లీ నేల దగ్గరకు రాగానే చక్రాల వాహనం మారిపోతోంది. దానికోసం ఇందులో ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి. ఒకప్పుడు సినిమాలకు, విదేశాలకు మాత్రమే పరిమితమైన ఈ తరహా ఉభయచర వాహనం పర్యాటక శాఖ చొరవతో ఏపీలోనూ అందుబాటులోకి వచ్చింది. ప్యాకేజీలో భాగంగా తొలుత భవానీపురం ఘాట్ నుంచి నదిలో బయలుదేరి భవానీ ద్వీపం మీదుగా లోటస్ హోటల్లోకి చేరుకుంటుంది. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఉండవల్లి గుహలు, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అమరావతి సచివాలయం, ఉద్దండరాయపాలెం, శ్రీ శివక్షేత్రం ప్రాంతాల్లో పర్యటిస్తోంది. తిరుగు ప్రయాణంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయ దర్శనం, మ్యూజియం, ఫుడ్ కోర్టులు, షాపింగ్ తదితరాలు ఉంటాయి. ఇదే తరహాలో గోదావరి నది పరిసర ప్రాంతాల్లో పాపికొండలు, ఇతర దర్శనీయ చారిత్రక దేవాలయాలకు బస్సు కమ్ బోటు వాహనాలను తిప్పే ఆలోచనలో ఉన్నారు పర్యాటక శాఖ అధికారులు. ఈ బోటు బస్సులో 30 మంది పర్యాటకులు కూర్చునే విధంగా ఉంటాయి. అలాగే ప్రమాదకర పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రయాణికులను కాపాడేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఈ వాహనంలో ఉన్నాయి.